Guys, this is Lavanya Latha's YouTube channel. Super star Krishna హీరోగా నటించిన దేవదాస్ మూవీ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో విడుదలై పెద్దగా ఆడలేదు. మరి ఈ ఫెయిల్యూర్కి కారణమేంటి తెలిపారు కృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో. ఈ చిత్రానికి విజయ నిర్మల దర్శకత్వం వహించడమే కాకుండా ఇందులో కృష్ణకు జోడీగా కూడా ఆమెనే నటించింది. హిమాలయ పిక్చర్స్ పై కృష్ణనే నిర్మించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ అయింది. అంటే ఆడియన్స్ ని అలరించడంలో విఫలమైంది. ఈ మూవీని ఏఎన్ఆర్ దేవదాసు పోటీగా రూపొందించారు. కాకపోతే ఏఎన్ఆర్ నటించిన దేవదాసు నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో వచ్చి పెద్ద విజయం సాధించింది. కల్ట్ క్లాసిక్ గా నిర్మి నిలిచింది. మ్యూజికల్ గా కూడా అప్పట్లో ఒక ఊపు ఊపింది. ఆ మూవీలోని పాటలు అప్పట్లో ఎవర్ గ్రీన్. కృష్ణ గారు దేవదాస్ తీసే నాటికి కూడా ఆ మూవీ పాటలు మారుమోగాయంటే ఆ సినిమా ప్రభావం, పాటల ప్రభావం ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కృష్ణ గారు దేవదాసులో పాటలు ఆ స్థాయిలో ఆకట్టుకోలేకపోయినాయి. అందులో దీంతో కృష్ణ దేవదాస్ చిత్రంలోని పాటలు ఆడియన్స్ కి ఎక్కలేదు. ఈ కారణంతోనే సినిమా ఫ్లాప్ అయిందని సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలాగే ఇరవై ఐదేళ్లుగా జనం ఆ పాటలు వింటుంటే ఆ మా సినిమా వచ్చి జస్ట్ టూ మంత్స్ కి, అంటే రెండు నెలలు, ఇరవై ఐదేళ్ల యువకుడితో రెండు నెలల పసిపాప పోటీ పడినట్లు అయింది అని సినిమా ఆడలేదు. కానీ నా దేవదాస్ ఎప్పటికీ క్లాసికల్ అని చెప్పారు కృష్ణ గారు ఈటీవీకి ఇచ్చిన ఒక పాత ఇంటర్వ్యూలో. ఈ విషయాన్ని షేర్ చేసుకున్నారు అప్పట్లో. అలాగే కృష్ణ గారు దేవదాస్ ఆడకపోవటానికి మరొక కారణం కూడా ఉంది. ఈ మూవీ రిలీజ్ టైంలో ఏఎన్ఆర్ నటించిన దేవదాస్ కూడా రీ రిలీజ్ చేశారు. అంటే ముందే ఆ మూవీ థియేటర్స్లోకి వచ్చింది. దీంతో జనమంతా ఆ సినిమాని చూశారట. అంటే రెండు సినిమాలు టైటిల్స్ సేమ్ కావడంతో ఆడియన్స్ ని కన్ఫ్యూజ్ కూడా అయ్యారని, తమ సినిమాను చూడాల్సిన వాళ్ళు ఆ మూవీని కూడా చూశారని, ఈ రకంగా కూడా తమకు దెబ్బ పడిందని మరొక ఇంటర్వ్యూలో కృష్ణ గారు. మొత్తంగా సూపర్ స్టార్ కృష్ణని దేవదాసు రూపంలో దెబ్బ కొట్టారు ఏఎన్ఆర్. ఆ సమయంలో కృష్ణకి ఏఎన్ఆర్కి మధ్య కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వచ్చాయని, స్టూడియో షూటింగ్ల విషయంలోనూ చిన్న చిన్న గొడవలు జరిగినట్టు టాక్ వచ్చిందంటారు కొందరు సినీ పెద్దలు. అయితేనేం ఏదైతే సూపర్ స్టార్ కృష్ణ గారు అనుకుంటారో అదే చేస్తారు. అందులో సినిమా హిట్టు ఫ్లాపులతో సంబంధం లేకుండా ఏ రోజు బాధపడిన క్షణాలు ఉండవు. That is super star Krishna గారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ అండి, అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్క హీరో గురించి కూడా ఫ్యూచర్లో మంచి మంచి వీడియోలు చేస్తాం.